తండ్రి ఇలా ఉండాలి, అన్న దగ్గర చెల్లెలు ఇలా ఉండాలి, అన్న ఇలా ఉండాలి, వేరే ఉద్దేశాలు కలిగి ఉండకూడదు. అలా ఉంటే రాళ్ళతో కొట్టి చంపేయాలి. వరుసలు తప్పకూడదు, వరుసలు క్రమంగా పాటించాలి. అన్నంటే అన్నే, చెల్లెలంటే చెల్లెలే, కోడలంటే కోడలే, బాబాయి భార్య అంటే బాబాయి భార్యే, మేనత్త అంటే మేనత్తే. దేనికి దానికి వరుసలు కరెక్ట్గా దేవుడు సెట్ చేసి రాయించాడు మోషే ద్వారా. హల్లెలూయా. ఇది బైబిల్లో రాయబడింది. అయితే కొంతమందికి తెలియక ఏమంటున్నారంటే, బైబిల్లో బూతులు ఉన్నాయి, ఆ బూతులు పాటించి మేము దేవుణ్ణి నమ్మాలా అని కొంతమంది హిందువులు అడుగుతున్నారు. కానీ వాస్తవం ఏంటంటే, బైబిల్లో చేసిన వారి తప్పులు ఎందుకు రాశాడంటే, మరలా వాటిని చదివి మీరు అలాంటి తప్పులు చేయకుండా చెడు మంచి అంత రాపించాడు. అంత మంచి రాసుకుంటూ పోతే చెడాల తెలిసిద్ది. లోతు కుటుంబంలో లోతు బిడ్డలు తండ్రితో పాపం చేశారు. అయితే మోషే దేవుడు మోషేతో మాట్లాడి ఏం చేశాడంటే, వారికి సంతతి పుట్టారు, అమ్మోనీయులు మోయాబీయులు సంతతిని కన్నారు. వారితో మీరు ఎప్పుడు కలవద్దు, వాళ్ళు తండ్రితో పాపము చేసే పుట్టిన వారు కాబట్టి వారితో మీకు సంబంధం లేదు, సాంగత్యము లేదు. వారితో కలిసి మీరు వారికి పిల్లలు ఇవ్వటం, వారి పిల్లలు మీరు చేసుకోకూడదని వారి సంతతిని ఏర్పాటు చేశాడు దేవుడు. ఎప్పుడు ఇశ్రాయేలీలో అమ్మోని బైబిల్లో రాయబడలేదు. హల్లెలూయా. ఎందుకని? దేవుడు పాపముని వ్యతిరేకిస్తున్నాడు, అక్రమ కార్యాలని దేవుడు వ్యతిరేకిస్తున్నాడు, దుష్ట ప్రవర్తన దేవుడు సమ్మతించట్లేదు, దుష్ప్రవర్తన కలిగిన వారిని దేవుడు ప్రేరేపించట్లేదు, అలా జీవించమని చెప్పట్లేదు. దేవుడి వాక్యం ఏమి సెలవిస్తుందంటే, దుష్ట ప్రవర్తన చేసిన వారికి మీరు దూరంగా ఉండండి అని లేఖనము రాయబడింది. హల్లెలూయా. అంతేనా రాయబడిందమ్మా? అదంతా చదవాలంటే చాలా సమయం పట్టింది. లేవికాండము 20 అధ్యాయం 12 వచనం ఒక్కడు చదవండి చాలు. ఒకడు తన కోడలితో శయనించిన యెడల వాళ్ళిద్దరికి ఏం చేయాలంట? చంపేయాలంటున్నాడు. ఎందుకంట? కింద చదువు. ఏం తప్పారు? మామ కోడలు ఏం చేశారు ఇక్కడ? వరుసను తప్పాడు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? రాళ్ళతో కొట్టి చంపాలి అంటున్నాడు. ఎందుకు రాపిచ్చాడు? అటువంటి అక్రమం వరుస వాయిలని మన జీవితాల్లో జరగకుండా ఉండాలని లేఖనము బైబిల్ గ్రంథములో దేవుడు రాయించాడు. అవి దేవునికి ఇష్టం లేని కార్యాలు గనుక దేవుడు వాక్యములో రాయించాడు. ఎందుకు దాన్ని రాయించాడు? తప్పులు ఎందుకు రాయించాడంటే మనటువంటి తెలుసుకోవడం కోసమే.
ఇటువంటి పొరపాట్లు చేసి వాళ్ళు చంపబడ్డారు రాళ్లతో అని మనము కూడా అటువంటి పాప స్థితిలో వెళ్ళిపోకుండా ఉండాలని దేవుడు లేఖనాన్ని రాయించాడు. హల్లెలూయా. అంతైనా జరిగింది. ఆదికాండం 19వ అధ్యాయంలో ఉంటది. లోతు కుమార్తెల గురించి చదవాల్సిన పని లేదు, అందరికీ తెలిసిన విషయం అది. తండ్రికి ద్రాక్ష రసము తాపిచ్చి పాపం చేశారు, వారికి సంతానం పుట్టారు. కానీ దేవుడు వాళ్ళ ఇశ్రాయేలీయులు ఎప్పుడు కలవనీయలే. దేవుని ప్రజగా, దేవుని బిడ్డలుగా వారిని ఎప్పుడూ అంగీకరించలే దేవుడు. వారికి వీరికి యుద్ధాలు జరిగాయి తప్ప ఎప్పుడు కూడా వారిని కలవనీయలా. దేవుడు దాన్ని ఏం చేశాడు? వెలేశాడు. ఆ సంతతిని పక్కకు సపరేట్ చేశాడు. ఇశ్రాయేలు సంతతి పరిశుద్ధంగా ఉండాలని వారికి ఆజ్ఞలు బోధిస్తూ వారిని నడిపించాడే తప్ప ఎప్పుడు వారిలో కలవనీయలే. ఎందుకంటే పాపపు సంతతి అన్నాడు దాన్ని. ఏమన్నాడు దేవుడు? అది పాపపు సంతతి, అది వాయి వరుసలు లేనిది, అందుకే దానిలో మీరు కలవద్దు అని చెప్పాడు. అలాగనే ఇంకా సంఖ్యాకాండంలో కూడా 25 అధ్యాయం 5-6 వచనంలో రాయబడింది. అక్కడ తెగులు వచ్చేసిందంట. ఇశ్రాయేలు ప్రజల్లోకి తెగులు వచ్చింది, అనేకులు చనిపోతున్నారు. ఎందుకంటే వేరే జాతి స్త్రీలను తీసుకొచ్చి ఇశ్రాయేలు పాపం చేస్తున్నారు. అందుకని దేవుడు తెగులు పెట్టాడు. తెగులు పెట్టినప్పుడు వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. మోషే చెప్తాడు, ఎవరైతే అన్య స్త్రీలతో పాపం చేశారో వారందరినీ చంపేయాలి అని చెప్తాడు. చంపేయాలని చెప్పినా కొంతమంది వినేవాళ్ళు భయపడుతూ ఉంటారు. వినని వాళ్ళు ఒక స్త్రీని తీసుకొచ్చి సహోదరుడి దగ్గర తీసుకొచ్చేటప్పుడు ఒక ఆయన, ఎవరంటే ఆయన పేరు అహరోను మనవడు, ఏం చేస్తాడంటే ఒక ఈట తీసుకొని, బడిసె అంటే తెలుసు కదా మీకు, బడిసె తెలుసా? కొస ఎంత పొడుగునుంటది, కర్ర పెద్దగా ఉంటుంది, ఒక బారు ఉంటుంది. ఆ బడిసె తీసుకొచ్చి ఆ స్త్రీ పురుషులు అంటే దేవుని ఇష్టము లేని ప్రజ, అంటే పాప సంతతిలో వచ్చిన ప్రజ, ఆమెను అతను ఒక పడక మీద ఉన్నప్పుడు ఇద్దరిని ఏం చేశాడు? యువతలకు వెళ్ళేటట్టు పొడి చేశాడు. పొడి చేసిన తర్వాత తెగులాగిపోయిందంట. అమ్మ చదువమ్మా. కడుపులో గుండా పొడిచెను. అప్పుడు ఇశ్రాయేలీల నుండి తెగులు నిలిచిపోయింది. చాలు. ఏమాగిపోయింది? రోగం పెట్టాడంట, తప్పులు చేస్తున్నారని. అయితే ఎప్పుడైతే ఆ బడిసితో ఆ మనమడు ఓర్చుకోలేక, అహరోను మనవడు, ఆయన పేరేంటి చదవమ్మ పైన ఉంటది, ఎలియాజరు, ఆయన సహించలేక ఏం చేస్తాడంటే దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు కార్యాలు చేస్తున్నారని ఆ ఈట తీసుకొచ్చి బడిసితో గుద్దినప్పుడు వారిద్దరి పొట్టలో నుంచి బయటకు వచ్చిందంట. తెగులు దేవుడు ఆపేశాడంట. హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుడికి పాపం చేయటం ఇష్టమా, ఇష్టం లేదా?
మనం తెలుసుకోవాలి. చెప్పండి, వరుసలు తప్పడం దేవుడికి ఇష్టమా? చెప్పండి. ఇక్కడ అందుకే అంటున్నాడు, దుష్ప్రవర్తన, దురానురాగం అంటే మంచిది కాదు, అది దేవునికి ఇష్టం లేదు. అలా బ్రతకటం దేవుడికి ఇష్టం లేదు. అందుకే ఆ తెగులు వచ్చింది. ఆ తెగులు ఈ కుమారుని ద్వారా ఏమైపోయింది? ఆగిపోయింది. దేవుడు అన్నాడు, నేను సహించలేని కార్యము ఎలియాజరు సహించలేకపోయాడు కాబట్టి ఏమంటున్నాడు? ఎలియాజర్ని బట్టి నేను సంతోషిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. తెలిసి తెలియక పొరపాట్లు చేసి ఉండొచ్చు మన జీవితంలో, కానీ వాటిని విడిచిపెడితే దేవునికి ఇష్టం. వాటిని పట్టుకొని వెంటాడటం దేవునికి ఇష్టం లేదు. తెలిసి తెలియక దేవుడంటే ఎరగక ముందుకు నువ్వు చేసిన కార్యకలాపాలు బట్టి ఒకవేళ నువ్వు తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి వస్తే దేవుడికి ఇష్టం. కానీ మరలా అదే కంటిన్యూ చేస్తే దేవునికి ఇష్టం లేదు. ఇశ్రాయేలుకు తెగులు వచ్చినట్లు మనకు కూడా రోగాలు వస్తాయి, దాంట్లో నో డౌట్, ఖచ్చితంగా వస్తాయి. అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే దుష్ప్రవర్తన, దుష్ట ప్రవర్తన దేవునికి ఇష్టం లేదు. అలాగే కాదండి, ఇంకా కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ అప్పుడు ఆ కాలంలోనే కాదు, అపోస్తుల నాటి కాలంలో కూడా శిష్యుల్లో కొంతమంది, అక్కడ ప్రార్థనకు వచ్చే సంఘములో కూడా కొంతమంది ఒకని తండ్రి భార్యతో పాపం చేశాడంట. ఆ మాట చదవండి, మొదటి వచనం. జారత్వం అంటే విచారం, వదంతి కలదు మీలో. తన తండ్రి భార్య అంటే, తన తండ్రి భార్య అంటే చిన్నమ్మ కావచ్చు, లేకపోతే రెండో భార్య కావచ్చు తండ్రికి. ఆమెతో పాపం చేస్తున్నట్టుగా తెలిసింది, కానీ మీరు ఆమెని వెలివేయలేదు. ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు పౌలు గారు? ఏమంటున్నాడు? మీరు వాణ్ణి సంగతి చెప్తాను, అది దేవునికి హేయమైన క్రియ అని కొత్త నిబంధన గ్రంథంలో కూడా రాయించాడు దేవుడు. పాత నిబంధనలోనే దేవుడు గద్దించలా, కొత్త నిబంధనలో కూడా దేవుడు ఏం చేశాడు? వాటిని ఖండిస్తున్నాడు. అవి తప్పు, వరుస వాయి లేని పనులు చేయకూడదు. అటువంటి చేసిన వారి మీదకి శిక్ష వస్తుంది, తెగులు వస్తుంది, రోగాలు వస్తాయి. అటువంటివి చేయకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే అది దుష్ట ప్రవర్తన, అది సరైన ప్రవర్తన కాదు. అన్న అంటే అన్నే, చెల్లెలంటే చెల్లెలే. దేవుడు ఒక మాట చెప్పాడు, ఏంటో తెలుసా? నీ భార్యను తప్ప, ఏం చెప్పాడు? నీ భార్యను తప్ప. అన్న ఏం చెప్పాడు? నీ భార్యను తప్ప బయట కనపడే ఏ స్త్రీనైనా ఏమనుకోవాలి? నా సహోదరి.
పెద్ద వయసు అయితే నా తల్లి, ఇంకా కొంచెం పెద్ద వయసు అయితే అవ్వా. ఈ దృష్టితో నువ్వు చూసినప్పుడు దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఉంటావు. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? నీ మనసుకి ఎవరైనా కనపడితే ఏమన్నా సహోదరి అట్లా అనుకుంటే అసలు ఈ లోకంలో ఈ పాపాలు జరుగుతాయా చెప్పండి? చిన్న పిల్లల్ని, LKG చదివిన పాప, 10వ తరగతి చదివిన ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు 10th అబ్బాయిలు, అసలు ఎంత దుర్మార్గం జరుగుతుందంటే లోకంలో అసలు చాలా బాధ అవుతుంది. చిన్న పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ఇంటికి వచ్చేంత వరకు కూడా భయమే, వాళ్ళు ఇంటికి వస్తారో రారో అంత టెన్షను. ఏ డ్రైవర్ మనసు మారుద్దో తెలియదు, ఏ పిల్లల మనసు మారుద్దో తెలియదు, చుట్టాల మనసు మారుద్దో తెలియదు. చిన్న పిల్లల్ని ఒకరికి ఇచ్చే స్థితి లేదు ఇప్పుడు, అంత దుర్మార్గం పెరిగిపోయింది. అందుకే అక్కడక్కడ అగ్ని కురుస్తుంది. ఏం కురుస్తుంది? సొదొమ గొమొర్రా పట్టణం మీదకి అగ్ని కురిసినట్టుగా అగ్ని కురుస్తుంది. అయినా మానవుల్లో భయం లేదు, మానవుల్లో భయం లేదు. ఎందుకు లేదు? ఒక అత్త, ఒక మామ, ఒక అల్లుడు, కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొన్ని భార్య భర్తల విషయాలు కొన్ని పెడుతున్నారు. అవి చూస్తే తలపోతుంది అసలు. ఇట్లా కూడా ఉంటారా ప్రపంచంలో అనిపిస్తుంది. మామ కోడలు, మర్ది వదిన, అసలు అత్త అల్లుడు, బిడ్డనిచ్చిన అత్తే, ఇంత దుర్మార్గం జరుగుతుంది. దేవుడు నిన్ను వదిలేస్తాడా? అస్సలు వదల్లో. నువ్వు అనుకుంటున్నావేమో ఏముందిలే ఆయన చూస్తున్నాడు అనుకుంటున్నావేమో, యూట్యూబ్లో లైవ్లో వింటున్న నువ్వైనా సరే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. వాయి వరుసలు తప్పిన వారిపైన అగ్ని గంధ. జాగ్రత్త, నీకోసమే ఈ వాక్యం. నువ్వు దుష్ట ప్రవర్తన కలిగి ఉన్నావేమో, నీ కుటుంబానికి నువ్వే చిచ్చు పెట్టుకుంటున్నావేమో, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వు మనుషుల్ని అదరేసుకుంటున్నావేమో కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. నిన్ను సృష్టించిన వాడు నిన్ను చూస్తున్నాడు. జాగ్రత్త. అందుకే ఇక్కడ అంటాడు రోమాపత్రికలో, ఇక్కడ వదిలిపెట్టమన్నాడా? అపోస్తుల కార్యములు, సారీ, కొరింథీ పత్రికలో ఏమన్నాడు పౌలు? నీ తండ్రి భార్యను, అంటే చిన్నమ్మ కావచ్చు పెద్దమ్మ కావచ్చు, అటువంటి ఆమెతో నువ్వు తప్పు పని చేసావు కాబట్టి నీలో సంఘంలోంచి ఏం చేయాలి? అవన్నీ వెలేయాలి. నువ్వు చేర్చుకోకూడదు. అటువంటి పాపాన్ని నువ్వు ప్రోత్సాహపరచకూడదు. మా బంధువేలే, మా స్నేహితులే, పరువు పోద్దేమో, తప్పేమో, అది కాదు, ఇక్కడ కాదు. ఆయన మాట వినకపోతే నీ ప్రాణం పోద్ది.
ఏది ముఖ్యం? పరువు కాదు, ప్రాణం పోద్ది. నువ్వు సర్ది చెప్పు, లోబడలేకపోతే వేలే. వాణ్ణి చూసి ఇంకొకరు నేర్చుకోకూడదని లేఖనము ఇక్కడ రాయించాడు. ఏం చెప్తున్నాడు? సంఘములో నిన్ను చూసి ఇంకొంతమంది అటువంటి పొరపాటు చేయటానికి మరలా వాళ్ళు పురికొల్పబడకూడదు, వారికి ప్రోత్సాహము కలగకూడదు. అందుకని ఏం చేయాలి? వెలేసేయాలి, దూరం పెట్టేసేయాలి అని ఇక్కడ లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. ఇంకా రోమపత్రిక మొదటి అధ్యాయం 26, 27 వచనం చదువుకుందా. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వాళ్ళు ఎవరంట? ఇది ఇంకా దరిద్రం వినండి, వాక్యంలో రాయబడి ఉందే లోకంలో జరుగుతుంది. స్త్రీలు సహితము స్వాభావికమైన ధర్మాన్ని విడిచి దేవునికి విరుద్ధమైన ధర్మాన్ని అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మాన్ని విడిచి పురుషులతో పురుషులు అవాంఛ్యమైన కార్యాలు కామకత్తులైపోయారు. అంతేనామా? ఏమైపోయారు? కామ వికార చేష్టలు చేయడానికి తయారయ్యారు. పురుషులకు పురుషులే, స్త్రీలకు స్త్రీలే. ఇది దేవుడు నచ్చని కార్యము, దేవుడు వ్యతిరేకించే కార్యము, దేవుడు అసహించుకునే కార్యము అది. అందుకే అంటున్నాడు, వారు దుష్ట ప్రవర్తన కలిగిన వారు. వారిని దేనికి అప్పగించాడంట? భ్రష్ట మనస్సుకు అప్పగించాడంట. దేనికి అప్పగించాడు? భ్రష్ట మనసుకి అప్పగించాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి ఇంకా గ్రహించలేరు. వాళ్ళదో ప్రపంచం. మత్తు తాగేవాడికి మత్తులో ఉంటే ఎలా ప్రపంచం ఉంటుందో వాళ్ళకి ఇంకా శాస్త్రంలోనే అదో ప్రపంచం. అటువంటి దుర్మార్గంలో కూడా దేవుడు ఏమంటున్నాడు? మార్పు చెందు అంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? మార్పు చెందు అంటున్నాడు. అయితే ఇక్కడ లేఖన మనకి ఏమి తేటపరుస్తుందంటే, స్త్రీలకు స్త్రీలను, పురుషులకును పురుషులు చేయరాని కార్యాలు చేస్తున్నారు. వారి భార్య ప్రవర్తన వదిలిపెట్టి, వారి భార్యతో సంతోషంగా ఉండేది వదిలిపెట్టి, పరవారితో పరపురుషులతో చేయరాని అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు. ఇది జీవితం. అర్థమవుతుందా? ఏం చేస్తున్నారు? చేయరాని కార్యాలు చేస్తున్నారు. అందుకే వాళ్ళు అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు అని దేవుడు లేఖనం ఇక్కడ రాయబడింది. ఎందుకు? అటువంటి కార్యాల్లో మనము పాలు పొందకూడదు అని ప్రభు రాపించాడు. హల్లెలూయా. వీళ్ళు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు.
మనం చెప్పకూడదు, అందరికీ తెలుసు, లోతుగా వివరించాల్సిన అవసరము లేదు. వీళ్ళకు వాయి వరుసలు ఇవన్నీ ఏముండవు. ఒక బంధువు, ఒక స్నేహితుడు, ఒక అన్న, తమ్ముడు, ఇవన్నీ ఏముండవు. అందుకే యూదా పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో ఏం జరిగిందంటే, వీళ్ళు వాయి వరుసలు లేనోళ్ళు, అందుకే దేవుడు అగ్నిని కుమ్మరించాడు. లోతు కుటుంబంలోనికి దేవుని దూతలు వెళ్తేనంట పసిపిల్లలు మొదలుకొని వృద్ధాప్యం వరకు ఉన్న వయసు ముసలోళ్ళు మధ్యకాలంలో వచ్చి ఏం చేస్తారన్న తలుపును దేనికి? సరే, యవన పిల్లలంటే దుర్మార్గులు, పోకిరోళ్ళు చేస్తారంటారు. చిన్నపిల్లలు ఎందుకు వస్తారు అంటే చిన్నపిల్లలకు కూడా వాయులు వరుసలు అంతే కదా అర్థం. వాయు వరుసలు ఉన్నాయా? అక్కడ రాయబడింది. వాళ్ళకి వాయు వరుసలు లేవు. వచ్చి అంటే తలుపు కొడుతున్నాడంట, లోతు తలుపుది, నీ ఇంట్లోకి వచ్చిన వారితో మేము పాపం చేయాలని. దేవుడు ఏం చేశాడు? వాళ్ళ కనుమబ్బులు కలిగించాడు. హల్లెలూయా. వాళ్ళు ఇంకా తెల్లవార్లు తడుతూ నా డోర్ చుట్టే తిరుగుతున్నారు, కానీ డోర్ కానరు అట్లా. ఆ ఇంటి చుట్టూ తిరిగి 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 తెల్లారుజామున వెళ్ళిపోయారంట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఏం చేశాడు? అగ్ని కురిపించాడు. ఎందుకు? అటువంటి పాపపు లోకంలో ఇంకా మనుషులు అటువంటి దేశాన్ని చూసి మరలా ఇతర దేశ వాళ్ళు నేర్చుకోకూడదు. ఇది వాయి వరుసలు లేని సంతతి అని దాన్ని సొదొమ గొమొర్రా పట్టణాలు ఏం చేస్తాడు? తగలబెట్టాడు. ఇప్పటికి కూడా యూట్యూబ్లో కొడితే వస్తుంది. మన ప్రభువుకు అన్ని ఆధారాలు ఉన్నాయి. యూట్యూబ్లో సొదొమ గొమొర్రా పట్టణం అంటే చూపిస్తాడు. అక్కడ అగ్ని గంధకాలు కురిసింది, కాలిపోయి మొత్తం ఏమైందంటే బూడిదైపోయింది. ఇలా తీస్తున్నారు అవి అగ్ని గంధకాలని ఇంత లోన ఉన్నాయి, సీసంగోలు టైపులు అవి తీస్తున్నారు. అవి మనం యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆయన చెప్పినది సత్యం, ఆయన చేసింది కూడా సత్యం. ఈ మధ్య ఒక పట్టణం గాలిపోయింది అమెరికాలో, అర్థమైందా? అది ఎందుకు గాలిపోయింది? అక్కడంట చాలా మంది యాక్టర్లు ఉన్నారంట, సినిమాలు చూసే వాళ్ళు ఉన్నారంట, అర్థమవుతుందా? బాగా లోకాశలు కలిగిన వాళ్ళు ఉన్నారంట. ఇలాగే మనం ఓటర్ లిస్ట్ లాగా కొంతమందిని ఎన్నుకొని దేవునికి ఎంతమంది ఓటేస్తారు, దేవుడు అంటే ఎవరు నమ్ముతున్నారు అని అడిగితే ఫస్ట్ ఏం చేశారంటే సినిమా హీరోలు అంటే ఎవరికి ఇష్టమని అడిగారంట. ఇదంతా మనం యూట్యూబ్లో వింటున్నాం, కాకపోతే చెప్పాలని చెప్తున్నాం. అయితే సినిమా హీరోలు అంటే ఎంతమందికి ఇష్టం అంటే మాకిష్టం మాకిష్టం అని అందరూ వేసారంట ఓటింగ్ బాగానే. తర్వాత ఇంకా లోక సంబంధమైన ఆశల కొరకు ఎవరు ఇష్టపడుతున్నారంటే కొంతమంది వేసారంట. చివరికి వచ్చేకల్లా దేవుడు అంటే ఎవరు ఇష్టపడుతున్నారంటే జీరో అని వేసారంట. ఎవ్వరు దేవుడు అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరు? అందుకే ఆ ఊరేమైపోయింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ ప్రాంతానికి 3 రోజుల ముందు ఒక సహోదరి సువార్త ప్రకటించిందంట. ఏమని? ఇదిగో ఈ పట్టణము నాశనం అయిపోతుంది అని. ఎవరన్నా నమ్మారా?
నమ్మిరమ్మా? ఒక్కరు కూడా నమ్మలే. పిచ్చిది పిచ్చిగా వాగుతుంది. మనం కూడా అనుకుంటారు, ఈ మధ్యన పాడు కాలనీలో పిచ్చి కాకలేసి ఎర్రి కాకలు పెట్టి ఏం పర్లేదు దేవుడు రాకడ వస్తుందని మా తాత తండ్రులు కానీ చెప్తున్నారు. ఇంకా ఆయన రాకడలేదు, వీళ్ళు బోను లేదు, వీళ్ళ పొద్దు లేక పొద్దుపోక పొద్దుగుకులు మైకి పెట్టి గోల చేస్తున్నారు అంటారు. అదొక్కటే వాళ్ళకి వినరు. విన్నవాడు మారు మనస్సు పొంది రక్షణ పొందుతాడు. హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? 99 నీతిమంతుల కంటే ఒక్క పాపి మారు మనస్సు పొందుట అంటే మనం చెప్పే సువార్త ద్వారా ఒక్కరు విన్నా వారు రక్షించబడతారు. హల్లెలూయా. అలాగని ఆ సహోదరి సువార్త చెప్పిందంట. ఎవ్వరు ఇన్లా. 3 రోజుల తర్వాత ఏమైంది? అగ్ని, అసలు అగ్ని తుఫాను వలె పాకుతుంది. పెద్ద శబ్దంతో తుఫాను, అగ్ని తుఫాను ప్రవహించినట్టే ఉంది ఆ ప్రాంతం. ఒక్క సిస్టర్ ఇల్లు, దేవుని నమ్మిన కుటుంబం, చర్చి తప్ప మొత్తం తగలబడిపోయింది. అది దేవుని కృప కాదా? హల్లెలూయా. అది దేవుని కృప కాదా? నువ్వు నమ్మి మారు మనసు పొంది రక్షణ పొంది నమ్మకంగా నీవు జీవిస్తే ఈ లోకములో ఎన్ని శ్రమలు, ఎన్ని తెగుళ్ళు, ఎన్ని అగ్నిగంధకాలు కురిసినా దేవుడు నీ చేయి పట్టుకుని నిలబెడతాడు. హల్లెలూయా. ఖచ్చితంగా నిలబెడతాడు. దానికి సాదృశ్యం అక్కడ అమెరికాలో జరిగినది. ఆ కుటుంబము, ఆ చర్చి తప్ప మిగతా మొత్తము అయిపోయింది. వాళ్ళు మేము కోటీశ్వర్లం, మాది ఏంజెల్ పురం ఏంది, దేవదూతల పురం ఇది, దీన్ని దేవుడు కూడా ఏం చేయలేడు అన్నారంట. దేవుని కోపం వచ్చింది, వేశాడు, పోయింది. అలా ఆస్తి పోయింది, అంత పోయింది. పానం అంటే సాలరా నాయన అని పరిగెత్తుతున్నారు వాళ్ళు. మరి ఇంకెంతమంది పోయారో ఏసు రక్తమే జయం మనకైతే తెలియదు. వాళ్ళు మరణించటం మనకి ఇష్టం కాదు, మార్పు చెందటమే దేవునికి ఇష్టము. అందుకే అక్కడ సొదొమ గొమొర్రా పట్టణాల పరిస్థితి ఎలా అయింది, ఇక్కడ పరిస్థితి కూడా అలానే అయిపోయింది. మానవుడు పుట్టిందే దేవుని స్తుతించుట కోసము. దేవుడు మానవుని తయారు చేసిందే దేవుడు తన ద్వారా మహిమ పొందటం కోసము. హల్లెలూయా. అది మనం గ్రహించాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి చెట్టును పుట్టని ప్రతీది కూడా మానవుని కోసము దేవుడు నిర్మించాడు, సృష్టించాడు, మనకి అప్పగించాడు. కానీ మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఇక్కడ దుష్ప్రవర్తన కలిగినట్లు ఈ లోకంలో చాప కింద నీరులాగా ప్రతి సందులో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో, పట్టణాలు ఎక్కడనైనా పాపం ఏలుబడి చేస్తానే ఉంది. కానీ ఏలుబడి చేసిన ఆ పాపాన్ని అంటకుండా నువ్వు పరిశుద్ధునిగా ఉండగలిగితే పరలోక రాజ్యానికి నిన్ను ఆపేవాడే లేడు. హల్లెలూయా. అది తెలుసా? ఎక్కడైనా చూడు, కొన్ని చోట్ల లేవు వాయు వరసలు, ఇవన్నీ ఏమీ లేవు. అంటే నువ్వేం గుర్తుపెట్టుకోవాలి? ఉగ్రత వారిపైకి రాబోతుందనేది నువ్వు గుర్తుంచుకోవాలి. ఆ వాళ్ళు చేస్తే మనకేముంది అనుకుంటే నీ కొంపకు కూడా ఎసరు వస్తుంది. ఏసు రక్తమే జయం, దాన్ని మనం ఎవరము ఆపలేము. ఆ లోకములో నలుగురు నడిచిందే నా దారి అన్నావనుకో, ఆ దారిలో నువ్వు పోతావు గోదావరికి.
నువ్వు సపరేట్ అవ్వాలి. సాప కింద నీరు వలె పాపం ఈ లోకాన్ని ఏలుబడి చేస్తుంది. అందుకే నువ్వు ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. లేక నేను చదివినప్పుడు చెప్పడానికి చాలా బిడియపడ్డాను. ప్రభు ఈ విషయాలు చెప్తే ఎలా ఉంటుందో ఏమో, చెప్తే బాగుంటుందో బాగోదో ఇలా అనుకున్నాను. కానీ దేవుడు స్పష్టంగా మాట్లాడు అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో ఎవరున్నారో మరి ఎవరి కోసం దేవుడి మాటలు మాట్లాడిస్తున్నాడో నాకైతే తెలీదు. కానీ దురానురాగము, అన్న చెల్లెలంటే అన్న చెల్లెలే. లేవే కాండంలో చదువుకుంటే అంతా మీకు పూర్తిగా మైండ్కి ఎక్కిద్ది. ఎలా ఉండకూడదో ఎలా ఉండాలో దేవుని గ్రంథము మనల్ని నడిపిస్తుంది. ఇప్పుడు కొన్ని సంవత్సరాలకి బైబిల్ గ్రంథం కూడా మనకు ఉండదు. మహాశ్రమల కాలము రాబోతుంది. అప్పుడు బైబిల్ తెరిస్తే గొంతు కోసేస్తారు. ఇప్పుడే అనేక రాష్ట్రాల్లో కొన్ని జరుగుతున్నాయి. యేసు ప్రభు దేవుడని ప్రకటిస్తేనే జైలు శిక్షలు అమలవుతున్నాయి. అంటే యేసయ్య రాకడా సమీపమవుతుంది. బైబిల్ దొరకదు, లేఖనము దొరకదు, చెప్పే ప్రవక్తలు ఉండరు. నీకు ఇప్పుడు మైకుల్లో కేకలు వేస్తూ సువార్త చెప్తూ, పెండ నీళ్లు కొట్టించుకుంటూ, ఇంటి చుట్టూ తిరుగుతూ, పత్రికలు అందిస్తూ, సువార్త చెప్తూ, టీవీలో రేడియోలో అన్నిట్లో వస్తుంది, సెల్లుల్లో. కొన్ని దినాలు రాబోతున్నాయి శ్రమల కాలంలో. అప్పుడు నువ్వు వాక్యం వినాలన్నా కానీ కేసే, వాక్యం వింటున్నా నీ పైన కేసే, ప్రార్థన చేయాలన్నా కేసే. అటువంటి దినాలు రాబోతున్నాయి. అందుకే మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నామో దాన్ని గమనించుకొని మనము నడవాలి. దుష్ట ప్రవర్తన దేవునికి అసహ్యము. అనేకులు అంటున్నారు బైబిల్లో బూతులు ఉన్నాయి కదా అని, వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారు. బైబిల్లో బూతులు చెయ్యమని రాయలా, బూతులు మాట్లాడమని రాయలా. ఇటువంటి కార్యాలు మీరు చెయ్యొద్దు, ఇటువంటి వాటిలో మీరు పాలు పొందొద్దు, వాళ్ళతో కలిసి మీరు ముచ్చిడిగా ఉండొద్దు అని లేఖనము రాయబడింది. అంతేగాని బైబిల్ తప్పుని ప్రోత్సాహపరచట్లేదు. బైబిల్ తప్పుని ఎత్తి చూపిస్తుంది. ఇగో ఇలా చేశాడు, ఇలా చచ్చాడు, ఇలా రాజ్యాలు కూలిపోయాయి, ఇలా కుటుంబాలు ఆగమైపోయాయి, ఇలా దేశాలు కాలిపోయాయి అని బైబిల్లో రాయబడింది తప్పు చేస్తే. కానీ తప్పును ఎప్పుడు దేవుడు ప్రోత్సాహపరచని తప్పును ఖండించాడు. మనము దుష్ప్రవర్తన లేని వారమై అనిందులమై ఉండాలి, కలంకము లేని వారమై ఉండాలి. ఎలా ఉండాలి? కలంకము లేని వారి మనం ఉంటే యేసయ్య రాకడలో మనం ఎత్తబడదాం. విన్న వాక్యం ప్రతి గుండెలో నీరు కట్టి ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.